ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 8వ తేదీన వీరికి ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది, వ్యాపారంలో ఎలా లాభాలు వస్తాయి, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి రవి. ఇక సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా ధైర్యవంతులు. పని చేసినా ధైర్యంగా చేస్తారు, వెనుకడుగు వేయకుండా ఉంటారు. సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎక్కువగా, అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి పొగడత అంటే చాలా ఇష్టం. విశాల హృదయం ఉంటుంది. పరోపకారం చేయడానికి ముందుగా ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులు ఉంటారు. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. డబ్బు పరంగా చాలా కలిసి వస్తుంది. వీరు విశాలమైన హృదయం కలవారు. వీరికి కోపం వస్తే మాటకి హద్దు ఉండదు. వీరికి మర్యాద ఇవ్వకపోతే ఇతరులతో అస్సలు మాట్లాడరు. వీరు తాండవిస్తారు. ఈ రాశిలో ఉండేటటువంటి వారు ఏ విషయంలో కానీ ఏ పనిలో కానీ చివరి వరకు పోరాడుతారు. వీరికి సంగీతం అంటే చాలా ఇష్టపడతారు. అలాగే కొన్ని అవకాశాలను కూడా కోల్పోయారు. మీ రాజ్యాధిపతి అయిన సూర్యుడు మీకు బలంగా ఉండడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం పొందబోతున్నారు. దీని ద్వారా ఆత్మవిశ్వాసం రెట్టింపు పెరుగుతుంది. ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి బుధుడు 2, 3వ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక లాభాలు అధికంగా వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. గతంలో ఎవరికైనా మీరు డబ్బు ఇచ్చినట్లయితే అది ఇప్పుడు వసూలు అయ్యే అవకాశం వస్తుంది. గతంలో వ్యాపారం మొదలుపెట్టి ఏ కారణంగా ఆపేసినా అది ఇప్పుడు కొనసాగించబడుతుంది. దానికి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి నష్టాలు ఉండకుండా ఇప్పుడు లాభాలు వచ్చే అవకాశం మీకు అనుకూలంగా ఉండడం వల్ల ధనలాభం వస్తుంది. ఈ సింహరాశి వారు వాహనాలపై ఎక్కువగా ఖర్చు పెడతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. గోచార రీత్యా చూసినట్లయితే గృహ మార్పు కూడా చేయగలుగుతారు. మీరు రోజున ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. కుజుడు తృతీయంలో ఉండడం వల్ల కుటుంబ విషయానికి వచ్చినట్లయితే చిన్న చిన్న గాయాలు తగులుతాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి ఆపద మాత్రం ఉండదు.
ఈ రాశి వారికి గురుగ్రహం అనుకూలంగా ఉండడంతో విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. మంచి ఫలితాలను పొందుతారు. కొంతమందికి డిస్టర్బెన్స్ కూడా అవుతుంది. వాటితో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. కొందరు ఏకాగ్రత ఎక్కువగా పెట్టడం వల్ల వారు మంచి ఫలితాలు పొందుతారు. వీరు ఏకాగ్రత తక్కువగా ఉన్నవారు కాస్త శ్రద్ధ ఎక్కువగా పెట్టడం వల్ల వారితో సమానంగా అవుతారు. అక్టోబర్ 9వ తేదీ ఉదయం వరకు శుక్రుడు మీ రాశిలో ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారం కొనసాగుతుంది. కానీ ఖర్చులు కూడా కాస్త ఎక్కువగానే పెరుగుతాయి. చిన్న చిన్న ఖర్చులు పెరుగుతాయి. కానీ కాస్త ఆలోచించి అడుగు వేయండి. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు భవిష్యత్తు ఆలోచించి ఖర్చు చేయండి. శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల మీకు ధనాభివృద్ధి పెరుగుతుంది. వల్ల మీ పరిస్థితులు మెరుగుపడతాయి. గ్రహం వలన మీ పనులు వేగవంతంగా పూర్తవుతాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు వేగవంతంగా పూర్తి కావడంతో మీరు ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఆర్థిక పరంగా డబ్బు ఆగిపోకుండా మీకు వెంట వెంటనే వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తయ్యే అవకాశం వస్తుంది. గ్రహాలు మీకు అన్ని అనుకూలంగా ఉండడంతో ఇది సానుకూల సమయం కాబట్టి ఎలాంటి వ్యాపారం మొదలుపెట్టినా అది అభివృద్ధి చెందుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈరోజు కాస్త అలసిపోయి ఉంటారు. కాస్త అలసట ఉండడంతో తలనొప్పి లాంటివి ఉంటాయి. జీర్ణ వ్యవస్థ కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అలాగే రాహు గ్రహం వల్ల కొన్ని ప్రయాణాలు ఇబ్బందులో ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించి నీటిని సమర్పించండి. దానివల్ల కాస్త ప్రమాదాలు తగ్గవచ్చు. తో పాటు ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అలాగే ఈ రోజున ఎలాంటి జంక్ ఫుడ్ తినకుండా ఇంట్లో చేసే లైట్ ఫుడ్ తినడం చాలా మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఏడవ స్థానంలో రాహు ఉండడం వల్ల కాస్త సంబంధాలకు దూరంగా ఉండండి. ఎవరితోనైనా ఎలాంటి రిలేషన్షిప్ పెట్టుకోకండి. ఎందుకంటే మీకు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది. కాబట్టి రిలేషన్షిప్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర వాదనాలకు వెళ్ళకండి. ఆలోచించడం వల్ల మీపై ఉన్న బరువు తగ్గిపోతుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. దానితో పాటు ఖర్చు కూడా పెరుగుతుంది. మీకు అవసరమైతేనే ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ మాత్రమే ఖర్చు పెట్టండి. ఎంత సంపాదిస్తారో అంత కూడా ఖర్చు ఉంది కాబట్టి ఖర్చు కాస్త తగ్గించుకోవడం వల్ల ఆర్థికంగా నష్టపోకుండా ఉంటారు. అదేవిధంగా మీకు మంచి ఆలోచనలు రావాలనుకున్నా, సరి అయిన దారిలో నడవాలనుకున్నా ఈ రోజు నుండి మీరు వ్యాయామం మొదలుపెట్టండి. దాని ద్వారా ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు.
అలాగే అక్టోబర్ 8వ తేదీన సింహరాశి వారికి వచ్చే ఆలోచనలు, అవకాశాలు మరియు పరిస్థితుల్ని మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. రాశి వారికి లాభాలు తెస్తుంది. కెరీర్, సామాజిక స్థితి, అధికారం, కీర్తి, జీవన ప్రయాణాలు పెరుగుతాయి. శుక్రుడు అందం, కళ, ప్రేమ, విలాసం, ఆనందానికి అధిపతి కాబట్టి వారి వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. వీరికి అందంగా ఉంటుంది. ఈ రోజున సంతోషంగా సమయం గడుపుతారు. ఇద్దరి మధ్యలో గిఫ్టులు ఇచ్చిపుచ్చుకుంటారు. మీకు సానుకూల సమయం కాబట్టి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. దాని ద్వారా మీ ప్రేమ జీవితం వివాహానికి దారితీస్తుంది. శుక్ర సంచారం వలన కెరీర్లో గొప్ప పురోగతిని సాధించగలుగుతారు. మీ పనిలో అభిరుచి, ప్రతిభను ప్రదర్శించి ఉన్నత స్థానాలను సాధించే అవకాశం వస్తుంది. కాబట్టి వ్యాపారంలో మంచి లాభాలు రావాలనుకుంటే మీ అభిరుచి, ప్రతిభను ప్రదర్శించండి. అలాగే శుక్రుని సంచారం వలన అద్భుతమైన ఫలితాలను తెస్తుంది. అదృష్టానికి తలుపులు తెరుస్తారు. అలాగే ఈ సమయంలో వారికి అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. దీని నుండి గొప్ప ఫలితాలను ఆశించవచ్చు. ఈ కాలంలో విదేశాలకు ప్రయాణించేవారు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం వస్తుంది. పనిలో కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. సింహరాశి వారు తమకు తాము నిజాయితీగా ఉండడం ద్వారా, వారి సహజ ప్రతిభను స్వీకరించడం ద్వారా ఈ రాశి వారికి ఆకాశమే హద్దు అని తెలుసుకుంటారు. అలాగే ఈరోజు ఆశ్చర్యాలు, సవాళ్ళు, వృద్ధికి అవకాశాలతో నిండి ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణాలలో కాస్త జాగ్రత్త అవసరం. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి ఉద్యోగంలో పై అధికారుల నుండి ఒత్తిడి ఎలాంటివి ఉండవు. పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. రోజున పనుల్లో ఆటంకాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలన్నీ ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. మీ మాట తీరు ఇతరులను ఆకట్టుకుంటాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. కుటుంబం సభ్యులతో నాణ్యమైన సమయాన్ని ఈరోజు కాస్త గడపండి. రోజు నుండి సింహరాశి వారికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దానితో భయం తొలగిపోతుంది. ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ వాటిని అధిగమించగలుగుతారు. ఎలాంటి సమస్య వచ్చినా ప్రశాంతంగా ఆలోచించండి. ఈ రోజున మీ స్నేహితులతో సమయం కాస్త తక్కువ గడపండి. ఎందుకంటే పనిపై శ్రద్ధ ఎక్కువగా పెట్టడం వల్ల లాభాలు వస్తాయి. కుటుంబంలో మీ తల్లి లేదా తండ్రి సహాయం చేస్తారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారు మీకు చూస్తారు.